ఈ జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి అధ్యక్షుడిగా కార్యదర్శిగా ఉంటూ అన్న నల్లూరి గారు ఎందరో మహానుభావుల్ని చూశారు. నేను గర్వపడుతున్నది ఏంటంటే, మా రామకృష్ణ చూపించాడు పార్టీ ఆఫీసులో, అన్న ఇది మోహన్ దాస్ గారు వాయించినటువంటి హార్మోని పెట్టి అని. నిజంగా మీ అందరికి శిరసు వంచి నమస్కారం చేస్తున్నానండి. పూర్వం ప్రజానాట్య మండలికి ప్రతిధ్వని అనే పుస్తకం ఉండేది. అందులో చాలా పాటలు ఈనాటికి మనం పాడుకుంటున్న, సినిమాలో పెట్టుకున్న అవన్నీ మోహన్ దాస్ గారి బాణీ కట్టారు. బహుశా ఆయన క్యాన్సర్తో ఉండి కూడా బాడీ ఎటువంటి సహకారం చేయనటువంటి పరిస్థితులు కూడా ప్రజానాట్య మండలి కోసం బాణీలు కట్టినటువంటి విషయాన్ని డాక్టర్ ఎస్వి సత్యనారాయణ ఆయన నిజ నిజ జీవితాన్ని, ఆయన కష్టాన్ని, నష్టాన్ని, ఆశయాన్ని పాట రూపంలో ఉంచారు. సమయం ఎక్కువ లేదు కాబట్టి వీలైనంత వరకు మనం ఒకటి రెండు చరణాలు పాడుకుంటూ వారికి నివాళి తెలియజేయడం ఈ కళా ఉత్సవాలకి సముచితమని నేనే చొరవ చేసి అన్న దగ్గర, రామకృష్ణ దగ్గర పర్మిషన్ తీసుకున్నాను. ఆగిపోయిందా మోహన రాగం, మూగబోయిందా విప్లవగానం. ఎలా మూగబోద్ది? మనం పాడుకుంటున్నప్పుడు బహుశా రూపం కనపడకపోవచ్చు, కానీ మన మధ్యనే ప్రజాకళలు ఉన్నంతకాలం అమరజీవి మోహన్ దాస్ మన మధ్యలో ఉంటాడు. ఆగిపోయిందా మోహన రాగం, మూగబోయిందా విప్లవగానం, ప్రజల కోసమే గానమంటూ, ప్రజల కవితలు పాడమంటూ, ప్రజల కోసమే గానమంటూ, ప్రజల కవితలు పాడమంటూ, ప్రజల భాషను ప్రజల వాణిని, ప్రజల భాషను ప్రజల వాణిని ప్రజలకే అందించిపోయినాడు.
ఆగిపోయిందా మోహన రాగం, మూగబోయిందా విప్లవగానం. కళ్ళలో కన్నీరు దాచుకు, గుండెలో వెధలిన్ను మోసుకు, కళ్ళలో కన్నీరు దాచుకు, గుండెలో వెధలిన్ను మోసుకు, వేళ్ళు ఉద్యమ నాడి మీటితే, వేళ్ళు ఉద్యమ నాడి మీటితే, గొంతు విప్లవ గర్జనాయన ఆగిపోయిందా మోహన రాగం, మూగబోయిందా విప్లవగానం. సొంత లాభం విస్మరించిన కాంతియా నిస్వార్థగానం, సొంత లాభం విస్మరించిన కాంతి ఆ నిస్వార్థగానం, జాతినే మేల్కొల్ప వెలిగిన, జాతినే మేల్కొల్ప వెలిగిన జ్యోతియా వైప్లవ్య రాగం ఆగిపోయిందా మోహన రాగం, మూగబోయిందా విప్లవగానం, మూగబోయిందా విప్లవ గానం.
జోహార్ సీఎం.